సమగ్ర భూ సర్వేకి కసరత్తులు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. రైతుల భూ వివాదాల పరిష్కారానికి ఈ సర్వే కీలకమని అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో ఇదివరకే ఏర్పడ్డ వివాదాల పరిష్కారానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోనుంది? ఈ నేపథ్యంలో రైతులు తమ భూ హక్కులు కాపాడుకోవడానికి ఏం చేయాలి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భూముల సర్వేకి చాలా చర్యలు తీసుకుంటుంది. రాబోయే జనవరి ఫస్ట్ నుంచి రాష్ట్రం మొత్తం కూడా అన్ని గ్రామాలలో భూముల సర్వే ప్రారంభం కాబోతుంది. రాబోయే మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్లో భూముల సమగ్ర సర్వే పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ మేరకు విస్తృతమైన కసరత్తు జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఒక సర్వేని నియామకం చేశారు. ప్రతి గ్రామంలో ఒక ఇప్పుడు విఆర్ఓ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సర్వేలపై శిక్షణ కొనసాగుతుంది. దానికి తో పాటుగా సర్వే పూర్తయి కొత్తగా ఏదైతే రికార్డు తయారవుతుందో ఆ రికార్డులకి గ్యారంటీ ఇవ్వటం కోసం ఇప్పటికే అసెంబ్లీ ఒక కొత్త చట్టాన్ని ఆమోదం తెలిపింది. టైటిల్ గ్యారంటీ చట్టం అంటుంది దీన్ని, లేదా భూ ల్యాండ్ టైటిల్ చట్టం అంటారు. ఈ చట్టం అసెంబ్లీ ఆమోదం తెలిపింది, రాష్ట్రపతి ఆమోదానికి పంపటం జరిగింది. కాబోయే రాబోయే ఈ మూడు సంవత్సరాలు రైతులకి చాలా కీలకం కాబోతున్నాయి. ప్రభుత్వం అనుకున్నట్టుగా ఈ మూడు సంవత్సరాల్లో సర్వే కనుక పూర్తి చేయగలిగితే భూ యజమానులకు ఒక పెద్ద ఊరట చేకూరుతుంది. వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్న భూ వివాదాలకి ఒక పరిష్కారం వచ్చే అవకాశం ఉంటుంది. వెబ్ పోర్టల్లో మీ భూమి అని ఏదైతే వెబ్సైట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెయింటైన్ చేస్తుందో అందులో ఏవైతే తప్పులు ఉన్నాయో రికార్డులో ఉండి కూడా ఆన్లైన్ రికార్డులో తప్పుల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఒక జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే వాస్తవంగా భూమి దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంచు ఇంచు సర్వే చేయాల ఒకటి, వచ్చిన వివాదాల పరిష్కారం కోసం వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ మేరకు మొబైల్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అలాంటి మొబైల్ ట్రిబ్యునల్ ఏర్పాటు జరగాలి. ఆ మొబైల్ ట్రిబ్యునల్లో కూడా వాళ్ళకు ఒక కాలపరిమితి నిర్ణయించాలి వివాదాలు పరిష్కారం చేయడం కోసం. అంతేకాదు, ఎవరైనా పేదవాళ్ళు, చిన్న సన్నకారు రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎవరైతే ఈ ట్రిబ్యునల్కి వెళ్ళలేరో, ఎవరైతే కోర్టులకు వెళ్ళలేరో వాళ్ళు ఆ ట్రిబ్యునల్కి లేదా కోర్టుకు వెళ్ళి న్యాయం పొందే విధంగా న్యాయ సహాయాన్ని అందించే వ్యవస్థని కూడా ఈ సర్వే యంత్రాంగంలో అంతర్భాగం చేయాలి. భూముల సర్వే జరుగుతున్నప్పుడు వివాద పరిష్కారానికి వ్యవస్థ ఏర్పాటు జరగాలి. దానికోసం ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నట్టుగా వింటున్నాం. దాంతోపాటుగా పేదలకి, న్యాయాన్ని పొందలేని వాళ్ళకి న్యాయ సహాయం అందించే వ్యవస్థని కూడా అందులో అంతర్భాగం చేయాలి. ఒకప్పుడు మండలానికి ఒక పారాలీగల్ ఉండేవాడు, మండలానికి ఒక కమ్యూనిటీ సర్వేయర్ ఉండేవారు. అలాంటి వ్యవస్థను తిరిగి తెచ్చుకుంటే మరింత న్యాయం చేకూరుస్తుంది. ఇక రైతాంగానికి, ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎవరైతే ఉన్నారో, భూమి కలవాళ్ళు ఎవరున్నారో, అది వ్యవసాయ భూమి అయినా వ్యవసాయేతర భూమి అయినా, భూములు సర్వే జరుగుతున్నప్పుడు తమ భూముల హక్కులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతిసారి సర్వే జరిగినప్పుడు బలహీనులు నష్టపోతున్న సందర్భాలు దేశంలో కోకొల్లలుగా కనపడుతున్నాయి. ఇప్పుడు ఒకే సందర్భంలో మొత్తం భూముల సమగ్ర సర్వే జరుగుతుంది కాబట్టి తమ భూమి సర్వే జరిగినప్పుడు తమ భూమి మీద ఉండటము, తమ హద్దులను సరిగా చూపించటము, రికార్డులో ఏమైనా తప్పులు నమోదైతే వెను వెంటనే వాటి కరెక్షన్ కోసం దరఖాస్తు చేసుకోవటం కూడా రైతాంగం చేయాలి.